Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మీ అందరికీ కూడా దివాళీ రాబోతుంది కదండి. సో స్పెషల్గా జ్యువెలరీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా pure nine one six hallmark gold jewellery అండి. ఈ జ్యువెలరీ ఎప్పుడు షేర్ చేస్తూనే ఉంటాము. దివాళీ స్పెషల్ ఏంటా అనుకుంటున్నారా? దివాళీ స్పెషల్ ఆఫర్ కూడా ఒకటి రన్ అవుతుంది. ఏంటి అంటే మీ గోల్డ్ గోల్డ్ మీద మంచి ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. అదేంటి అంటే ఓల్డ్ గోల్డ్ మీద మీకు తులానికి అంటే పది గ్రాములకి వెయ్యి రూపాయలు అయితే ఎక్స్ట్రాగా మనీ ఇస్తున్నారండి. చాలా చాలా మంచి డీల్. మీ దగ్గర ఏదైనా పాత గోల్డ్ ఉండి ఇప్పుడు దాన్ని కొత్తగా మీరు కొత్త జ్యువెలరీ ఏదైనా తీసుకోవాలి అనుకుంటుంటే మాత్రం బెస్ట్ డీల్ అని చెప్పొచ్చు. అన్నీ చెప్తున్నారు, స్టోర్ Address చెప్పట్లేదు అనుకుంటున్నారా? అక్కడికే వచ్చేస్తున్నాను. Panna jewellers exclusive అండి. మనం ఎప్పుడు కూడా గోల్డ్ జ్యువెలరీ షేర్ చేస్తూ ఉంటాము. ఈ స్టోర్లో మనకి మంచి మంచి డిజైనర్ జ్యువెలరీ కలెక్షన్ ఉంటుంది. తక్కువ తూకంలోనే వస్తూ ఉంటాయండి. Pure nine one six hallmark gold jewellery, అది కూడా యూనిక్ పీసెస్, ట్రెండీ పీసెస్ వీళ్ళ ప్రత్యేకత అనమాట. ఎప్పుడు కూడా మంచి మంచి ఆఫర్స్ రన్ అవుతాయి. స్టోర్ Address వచ్చేటప్పటికి సికింద్రాబాద్లో ఉంటుందండి. ఆపోజిట్ ప్యారడైజ్ సర్కిల్లో ఉంటుందన్నమాట. ప్యారడైజ్ హోటల్ ఉంటుంది, ప్యారడైజ్ హోటల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. మీరు స్టోర్కి విజిట్ చేయాలన్నా లొకేషన్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, క్లియర్గా ఉంటుంది. విజిట్ చేసేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. చక్కగా నెంబర్కి కాంటాక్ట్ చేసి త్రూ ఆన్లైన్ అయినా సరే మీరు ఐటమ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సేఫ్ అండ్ సెక్యూర్గా వాళ్ళే మీకు కొరియర్ చేస్తారు. ఇక కలెక్షన్ అయితే వన్ బై వన్ చూసేద్దామండి. ఈ రోజు వీడియోలో స్పెషల్గా కంటే కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇప్పుడు చూసేది ఒక యూనిక్ కంటే అండి. సెవెంటీన్ గ్రామ్స్ వెయిట్లో వచ్చింది. లైక్ మనకి గుట్టపూసలు కాన్సెప్ట్లో పర్ల్ అలాగే గ్రీన్ కలర్ బీడ్స్ తోటి హైలైట్ చేశారు. కంటే కూడా ప్లెయిన్ లేకుండా జస్ట్ సింపుల్ డిజైన్ అయితే ఇచ్చేశారు. కంటేలో మనకి ప్యాటర్న్ అంతా ఆల్మోస్ట్ సిమిలర్ ఉంటుందండి. మిడిల్ పార్ట్లో వచ్చి పెండెంట్స్ ఎక్కువ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ కంట సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది. Only eleven point one four grams వెయిట్లో అయితే వచ్చేసింది. చిన్న లక్ష్మీదేవి అమ్మవారు పెండెంట్లో వచ్చేసారు. సేమ్ దీనికి సిమిలర్గానే మనకి అమ్మవారు వద్దు అనుకుంటే నవరత్నం స్టోన్స్లో చూడండి ఈ పెండెంట్ ఎంత బాగుండిందో. వితౌట్ బ్యాక్ చైన్ అండి. ఇవన్నీ కూడా fifteen point five twenty grams వెయిట్లో వచ్చేస్తుంది. అండ్ వీటిలో ఏవైతే స్టోన్స్ ఉంటాయో, బీడ్స్ ఉంటాయో అవన్నీ కూడా మీకు గోల్డ్ వెయిట్లో లెస్ అయిపోతుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి only nine point seven grams వెయిట్లో వస్తుంది. సింపుల్ అండ్ క్యూట్గా ఉందన్నమాట. మీకు కంటెస్లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. Not only కంటెస్, మీకు లైట్ వెయిట్లో, బీడ్స్ కలెక్షన్లో, బ్రైడల్ కలెక్షన్లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఈ వీడియో స్పెషల్ నేను ఓన్లీ కంటెస్ మాత్రమే చూపిస్తున్నాను. అండ్ వాటికి సెట్ అయ్యే కొన్ని ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాను. ఈ కంటే వచ్చి eleven point two forty grams వెయిట్లో అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ కంటే చూద్దాము. పెండెంట్ చూడండి, రౌండ్ షేప్, మనకి ట్రెడిషనల్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. అండ్ మీకు కింద కూడా చక్కటి పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చారు. చాలా హైలైట్ ఉంటుందండి. ఎలిగెంట్గా ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చేస్తుంది. కంటే సైడ్ మొత్తం కూడా మనకి ఒక ఫ్లవర్ అండ్ లీఫ్ కాన్సెప్ట్ అనేది హైలైట్ చేశారు. Twelve point three seven grams వెయిట్లో అయితే ఈ కంటే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ మనకి చక్కగా మల్టీ కలర్ కాంబినేషన్లో మీకు సైడ్ కూడా పర్ల్ హ్యాంగింగ్లో వచ్చే ఒక బ్యూటిఫుల్ కంటే అండి.
ఇది మనకి ట్వెల్వ్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అండ్ పెండెంట్ కూడా చూడొచ్చండి, మనకి చాలా హెవీ లుక్ ఉంటుంది, బట్ లైట్ వెయిట్లోనే వచ్చింది. ఓన్లీ ట్వెల్వ్ గ్రామ్స్లో మీరు దీన్ని తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా pure nine one six hallmark gold jewellery అండి. మీకు సర్టిఫికేషన్ ఉంటుంది, హాల్మార్క్ ఉంటుంది. అండ్ త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి సేఫ్ అండ్ సెక్యూర్గా మీకు షోరూమ్ వాళ్ళే కొరియర్ చేస్తారు. నేనైతే ప్రైస్ డీటెయిల్స్ ఏం చెప్పట్లేదండి, ఓన్లీ వెయిట్స్ మాత్రమే చెప్తున్నాను. ఎందుకు అంటే గోల్డ్ ప్రైస్ అనేది ఎవ్రీడే కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. నేను ఈరోజు ఒక ప్రైస్ చెప్పినా కూడా మీరు తీసుకునేటప్పుడు వేరే ప్రైస్ ఉండొచ్చు, అందుకని మెన్షన్ చేయట్లేదు. మీకు ఏదైనా ఐటమ్ కానీ ఏదైనా ప్రొడక్ట్ ప్రైస్ కావాలి అంటే మీరు ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే వాళ్ళు క్లియర్ కట్గా అన్ని డీటెయిల్స్ షేర్ చేస్తారు. ఈ కంటే వచ్చేటప్పటికి sixteen point six six zero grams వెయిట్లో అయితే వచ్చేస్తుందండి. సింపుల్గా మనకి చాలా బాగుంది కదా పీకాక్ డిజైన్ తోటి. నెక్స్ట్ వన్ మనకి ఇది కూడా multi colour stones and beads కాంబినేషన్లో వచ్చింది. సైడ్కి మొత్తం కూడా మనకి కంటె మీద మీకు చూసినట్లయితే ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారండి. అలాగే పెండెంట్లో మిడిల్లో రూబీ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చాయి. కింద మొత్తం కూడా మనకి సీజెట్స్ వచ్చాయి. ఇది వచ్చేటప్పటికి eleven point eight seventy grams వెయిట్లో అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ అయితే ఒక బ్యూటిఫుల్ అండ్ ట్రెండీ కంటే అయితే షేర్ చేస్తాను. నాకు ఇది చాలా బాగా నచ్చింది, చాలా హైలైట్ ఉందండి పీస్ మాత్రం. అండ్ ఇది కనుక మీరు చూసినట్లయితే లైక్ చోకర్కి మనకి పెండెంట్స్ వస్తాయి కదండి, ఆ కైండ్ ఆఫ్ పెండెంట్స్ ఇచ్చారు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండిందండి, పెట్టుకుంటే కూడా చాలా ట్రెండీగా ఉంటుంది. ఇదైతే సెవెంటీన్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది, చాలా హైలైట్ ఉందండి. ఇయర్ రింగ్స్ కూడా అలా కస్టమైజ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది పెండెంట్తో మ్యాచింగ్. అండ్ నెక్స్ట్ వన్ నవరత్నం కాన్సెప్ట్లో మనం ప్రీవియస్ ఒకటి చూసాం కదా, ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. నవరత్నం కాన్సెప్ట్లో మనకి మిడిల్ వచ్చేటప్పటికి ఆ నవరత్నం స్టోన్స్తో ఫ్లవర్ డిజైన్ లాగా హైలైట్ చేశారండి. కింద పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చేశారు. నవరత్నం కాంబినేషన్లో ఉండే ఏ ఇయర్ రింగ్స్ అయినా సరే ఈ కంటెకి సూపర్గా సెట్ అయిపోతాయి. వెయిట్ కూడా only fifteen point one twenty grams వెయిట్లో అయితే వచ్చేస్తుందండి. ఇలా కాదు మాకు కొంచెం నవరత్నం కాకుండా లక్ష్మీదేవి అమ్మవారు కావాలి, ట్రెడిషనల్ ప్యాటర్న్ ఉండాలి అనుకుంటే మాత్రం ఈ కంటె చాలా బాగుంటుందండి. చూడటానికి కూడా పెండెంట్ చాలా పెద్దగా వచ్చింది, చాలా హెవీ అండ్ గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ ఈ కంటే వచ్చి ఓన్లీ ఫోర్టీన్ గ్రామ్స్ వెయిట్లోనే వచ్చేస్తుందండి. మీరు సైడ్కి కూడా చూడొచ్చు, చక్కటి డిజైన్ అయితే ఇచ్చేశారు. మీకు ఏదైనా ప్రొడక్ట్ క్లియర్ పిక్చర్ కానీ ఆర్ క్లియర్గా మీరు చూడాలి అనుకున్నా కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. వీడియో కాల్లో మీకు చక్కగా చూపిస్తారు. పెళ్లి కూతుర్లకు కావాల్సిన హెవీ జ్యువెలరీ, బ్రైడల్ జ్యువెలరీ కూడా చాలా మంచి విఎస్తో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఒకసారి మీరు కాంటాక్ట్ చేయండి. ఇదైతే మీకు లెవెన్ గ్రామ్స్ వెయిట్లో విత్ కార్వింగ్ స్టోన్తో అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ ఉంది కదా. ఇలాంటి కంటెస్ ఇంకా చాలా ఉన్నాయండి. మీరు స్టోర్కి విజిట్ చేశారంటే అవన్నీ లైవ్లో చూడొచ్చు. అండ్ కొన్ని ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, పికాక్ తోటి అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. ఇవన్నీ కూడా మీకు ఫైవ్ గ్రామ్స్ నుంచి బిలో టెన్ గ్రామ్స్ వెయిట్లో ఉన్న ఇయర్ రింగ్స్ అండి. నేను ఇండివిజువల్ వెయిట్ అయితే మెన్షన్ చేయట్లేదు, మీకు కొంచెం ఎక్కువ కలెక్షన్ షేర్ చేయాలి అన్న ఉద్దేశంతో. అండ్ కలెక్షన్ అయితే చాలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా స్టడ్సే అనమాట, హ్యాంగింగ్ ప్యాటర్న్ ఏం కాదు. కొంచెం పెద్దవాళ్ళు అట్లా మిడిల్ ఏజ్ వాళ్ళు పెట్టుకునే స్టడ్స్ ప్యాటర్న్ లాంటివి అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కువ కూడా స్టోన్ ఐటమే ఉండిందండి. స్టోన్ ఐటమ్ మాత్రమే ఈ వీడియోలో కాన్సన్ట్రేట్ చేసాము. మనకి రెగ్యులర్ స్టైల్ కావాలి అన్నా కూడా మీరు కాంటాక్ట్ చేశారంటే మీకు వీడియో కాల్లో కూడా చక్కగా వర్చువల్గా మీరు షాపింగ్ చేసేసుకోవచ్చు.
అండ్ ఓల్డ్ గోల్డ్ మీద చెప్పాను కదండి, ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఈ దివాళీ స్పెషల్ ఆఫర్ అనమాట. అక్టోబర్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ ఈ మంత్ మొత్తం అయితే ఉందండి. దివాళీ అయిపోయిన తర్వాత కూడా ఇంకొక టెన్ డేస్ అయితే ఆఫర్ రన్ చేస్తున్నారు. మన దగ్గర ఉన్న ఏదైనా ఓల్డ్ గోల్డ్ని మనం మళ్ళీ వేరే డిజైన్స్గా మార్చుకోవాలి, కొత్తవి తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఎక్స్చేంజ్ ఆఫర్లో తులానికి వెయ్యి రూపాయలు అయితే ఎక్స్ట్రా ఇస్తున్నారండి. సో మంచి డీల్ అండి. మీరు ఏదైనా అట్లా ఆ థాట్ ఉంటే మాత్రం డెఫినెట్గా ఇదే మంచి టైం, విజిట్ చేసేయండి. దివాళీకి కొత్త జ్యువెలరీ కూడా తీసుకున్నట్లు ఉంటుంది, అలాగే మనకి మంచి ఆఫర్ కూడా వర్తిస్తుందన్నమాట. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అన్నీ కూడా స్టోర్లో అవైలబుల్లో ఉన్నాయి. స్టోర్ Address చెప్పాను కదా, secendrabad ప్యారడైజ్ సర్కిల్లో ఉంటుందండి. ప్యారడైజ్ హోటల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఎవరైనా మన గుంటూరు, విజయవాడ నుంచి విజిట్ చేసే వాళ్ళైనా మీరు secendrabad రైల్వే స్టేషన్లో దిగారంటే చాలా చాలా సరౌండింగ్లోనే ఉంటుందండి. మనం జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే స్టోర్కి రీచ్ అయిపోవచ్చు. అండ్ స్టోర్లో అయితే వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి, చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. విజిట్ చేయగలిగిన వాళ్ళు హ్యాపీగా విజిట్ చేయండి. ఎందుకంటే గోల్డ్ తీసుకునేది కదా, గోల్డ్ లైవ్లో చూసి మీరు పెట్టుకొని తీసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది. సో ఆప్షన్ విజిట్ చేసే ఆప్షన్ ఉంటే మాత్రం, సరౌండింగ్లో ఉంటే మాత్రం మీరు ఒక్కసారి విజిట్ చేసేయండి. కొన్నా కొనకపోయినా ఒకసారి విజిట్ చేయండి, ఎలాంటి కలెక్షన్ ఉంటుంది అనేది ఐడియా వచ్చేస్తుంది. అలాగే విజిట్ చేయలేని వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. మీకు price details, making charges, wastage అవన్నీ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది డీటెయిల్స్ షేర్ చేసేస్తారు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you so much for watching.